ఎస్సీ, ఎస్టీ, బీసీలకు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా తెలుగుదేశం పార్టీ పెద్దపీట వేసిందని మంగళగిరి నియోజకవర్గ ఎస్సీసెల్ నాయకులు పేర్కొన్నారు. నిన్న అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంగళగిరిలో నిర్వహించిన సామాజిక సాధికార యాత్రపై టీడీపీ ఎస్సీసెల్ నాయకులు స్పందించారు. ఈ మేరకు నియోజకవర్గ టీడీపీ కార్యాలయం డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్లో గురువారం ఎస్సీసెల్ పార్లమెంటు అధ్యక్షుడు వేమూరి మైనర్ బాబు, నియోజకవర్గ అధ్యక్షుడు కనికళ్ల చిరంజీవి, రాష్ట్ర ఉపాధ్యక్షుడు దొప్పలపూడి జ్యోతిబసు, రాష్ట్ర క్రిస్టియన్ సెల్ కార్యనిర్వాహక కార్యదర్శి పోలిమెట్ల ప్రేమ్కుమార్ తదితరులు మీడియాతో మాట్లాడారు. పదవుల పంపకం కోసం కార్పొరేషన్లు పెట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీలను అణగదొక్కిన అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సామాజిక సాధికార యాత్ర చేసే హక్కు లేదని టీడీపీ ఎస్సీసెల్ నాయకులు ధ్వజమెత్తారు. మీడియా సమావేశంలో నాయకులు ఈపూరి పెద్దబ్బాయి, బత్తుల హరిదాసు, తురకా ఏలియా, బెజ్జం రామకృష్ణ, వెలగపాటి విలియం, కట్టెబోగు కిషోర్ కుమార్, బుస్సా నాగరాజు, మండేపూడి వీరయ్య తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ ప్రభుత్వం సామాజిక సాధికారత బస్సు యాత్ర కార్యక్రమం ఈ మంగళగిరి నియోజకవర్గంలో పెట్టారు. మేము ఒకటే అడుగుతున్నాం, మరి దీనికి వచ్చినటువంటి సాంఘిక సంక్షేమ మంత్రి మేరుగు నాగార్జున, మీరు నిన్న పెట్టినటువంటి సామాజిక సాధికార యాత్రలో ఎస్సీలు ఎంతమంది వచ్చారు, ఎస్టీలు ఎంతమంది వచ్చారు? అలాగే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎస్సీలకి రావాల్సినటువంటి ఇరవై ఏడు సంక్షేమ పథకాలు ఎత్తేశాడు. మూడు కార్పొరేషన్ ఏర్పాటు చేశాడు. మూడు కార్పొరేషన్లో కూడా ఒక పైసా నిధులు లేవు. అదే క్రమంలో మరి భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు గత ప్రభుత్వంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు అంబేద్కర్ విదేశీ విద్య పథకం పెడితే మరి దాన్ని కూడా తూట్లు పొడిచి చివరికి అంబేద్కర్ గారు అవమానించి మరి అంబేద్కర్ గారి పేరు తీసేసినప్పుడు మేరుగు నాగార్జున నువ్వు ఎక్కడున్నావు? అలాగే దళితుల మీద జరుగుతున్నటువంటి దాడులు, ఈ ప్రభుత్వంలో దళితుల మీద ఎన్ని దాడులు జరిగినాయో మీకు తెలుసు. డాక్టర్ సుధాకర్ దగ్గర నుంచి మరి మన చీరాల్లో కానీ, అలాగే గుంటూరులో కానీ, అట్లాగే బీసీ గౌడ కుర్రాడికి సంబంధించినటువంటి బీసీలు కానీ ఎంతమందిని మీరు పొట్టన పెట్టుకున్నారో ఒక్కసారి ఆలోచన చేయండి. మేము నా మేరుగు నాగార్జునకి ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నాం. మేరుగు నాగార్జున, ఎస్సీ కార్పొరేషన్ నిధులు దారి మళ్లించినప్పుడు నువ్వేం చేస్తున్నావు? జగన్మోహన్ రెడ్డి సంఖ్య నాగుతున్నావా? అలాగే దళితుల మీద దాడులు జరుగుతున్నప్పుడు మరి నువ్వు స్పందించినటువంటి నువ్వు మరి జగన్మోహన్ రెడ్డిని అడగలేనటువంటి చవటవి నువ్వు.
అలాగే ఈ సాంఘిక సంక్షేమ శాఖని అడ్డం పట్టుకొని నువ్వు ఎంత అవినీతి చేసావో చిట్టా ఇప్పమంటావా?
మంగళగిరిలో నారా లోకేష్ గారి చరిష్మాని తట్టుకొని నిలబడడానికి ఎవరూ ముందుకు రాని పరిస్థితుల్లో ఈ సామాజిక సాధికార బస్సు యాత్ర పెట్టారు. ఈ వచ్చిన యాక్టర్లు ఎవరెవరయ్యా అంటే జగన్మోహన్ రెడ్డికి పనికిరాని వాళ్ళు వాళ్ళంతా. ఉదాహరణకి ఎగ్జాంపుల్ మేరుగు నాగార్జున వేమూరులో పనికిరాల ఆయన సంతనూతలు పాడేశాడు. బూడిద అమ్ముకునే జోగి రమేష్ పెడల్లో పనికిరాలా జగన్మోహన్ రెడ్డి గారికి. పెనమలూరు అంటున్నాడు, మైలవరం అన్నాడు, గాలిలో పెట్టాడు. విజయసాయి రెడ్డి అనేక కుంభకోణాలు చేసి వైజాగ్లో తంతే మంగళగిరి వచ్చి పడ్డాడు. ఇక ఎస్సీలని కార్పొరేషన్లో దోపిడీ చేసినటువంటి జూపూడి ప్రభాకర్ రావు ఆయన ఎక్కడ అరెస్ట్ చేస్తాడని జగన్మోహన్ రెడ్డి వైసీపీలో చేరి బలవంతంగా మాట్లాడుతున్నాడు చంద్రబాబు గారి మీద, తెలుగుదేశం పార్టీ మీద బురజల్లుడు. వీళ్ళందరూ కూడా వలస పక్షులు. నిమ్మకాయల చంద్రరాజనారాయణ వీళ్ళంతా వలస పక్షులే. వీళ్ళు ప్రజల్లో పరపతి లేని వాళ్ళు వచ్చి మంగళగిరిలో సామాజిక సాధికార బస్సు యాత్ర అని పెట్టారు. ఏం ఉద్ధరించారు వాళ్ళు? ఏ వర్గానికి మేలు చేశారని వాళ్ళు సామాజిక బస్సు యాత్ర పెట్టారు? కార్పొరేషన్ నిధులన్నింటినీ దుర్వినియోగం చేసేసి మింగేశారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఇవన్నీ చేసి సామాజిక సాధికార యాత్రని పెట్టే అర్హత వైసీపీ పార్టీకి లేదని మేము హెచ్చరిస్తున్నాము.
ఆయన సాంఘిక శాఖ మంత్రిగా ఎన్ని ఎంతమంది ఎస్సీలకి ఎన్ని లోన్లు ఇచ్చాడు, ఆయన బహిరంగ చర్చకి ఆయన సిద్ధమేనా అని ఈ పత్రికా ప్రకటన ద్వారా మేము అడుగుతా ఉన్నాం. బహిరంగ చర్చకి ఆయన ఎప్పుడు చెప్పినా కానీ మేము రెడీ. మరి ఆయనే ప్లేస్ కూడా నిర్ణయించమని చెప్పేసి అనేది కూడా కోరుతా ఉన్నాం.
ఎస్సీ ఎమ్మెల్యేని ఫుట్బాల్ కొట్టినట్టు కొడుతుంటే ఒక నియోజకవర్గం నుంచి ఇంకో నియోజకవర్గానికి వెళ్ళి ఎగిరి పడుతున్నారు. ఫస్ట్ ఎస్సీ ఎమ్మెల్యేలు మీరు కరెక్ట్గా ఏడిస్తే ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం దగ్గర మన ఎస్సీలందరికీ గౌరవం దక్కుతుంది. ఫస్ట్ ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎస్సీ ఎమ్మెల్యేలు, ఎస్సీ నాయకులు మన మనకి సరైన గౌరవం కావాలని అడగండి. తర్వాత ఈ సామాజిక బస్సు యాత్రలో సామాజిక న్యాయాలు మీరు అందరూ తర్వాత చేయొచ్చు. ముందు మనకు మనకి గౌరవం తీసుకురండి.
ఇకనైనా మీరు దళితుల పైన ఏమైనా అన్యాయాలు అక్రమాలు జరిగితే నోరెత్తలేని లేకుండా ఉన్నారు. ఇప్పటికైనా సరే మీరు బయటకు వచ్చి జగన్ ప్రభుత్వాన్ని నిలదీయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
ఎస్సీ కార్పొరేషన్ ద్వారాగా మరి నేను రెండు వేల పద్నాలుగులోనే ఆటో తీసుకుని లబ్ధి పొందానండి. ఆ రోజున చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మరి దాని ఉదాహరణ నేనే. ఆ తర్వాత రెండు వేల పదిహేడులో హౌసింగ్ ఇల్లు వచ్చింది నాకు. రెండు లక్షల రూపాయలు ఎస్సీ కార్పొరేషన్ నుంచి, సారీ గవర్నమెంట్ నుంచి లక్ష యాభై వేలు వస్తే ఎస్సీ కార్పొరేషన్ నుంచి యాభై వేల రూపాయలు ఆ రోజున ఫ్రీగా ఇచ్చారు. మరి ఆ రోజున మరి తెలుగుదేశం గవర్నమెంట్ ఉందని లబ్ధి పొందిన వాళ్ళు మేము ఎస్సీలుగా. మరి ఈ రోజున మరి ఎస్సీలు మరి ఏం తీసుకున్నారో మరి ఎవరికీ తెలియదు. అంతా కూడా మాయ మాటలు, మోసం తప్పనిచ్చి కూడా ఏమీ లేదు. ఇక నుంచి అయినా కానీ ఎస్సీల మీద మాటలు ఇవన్నీ కూడా మానుకొని ఎస్సీలకి ఏమన్నా న్యాయం చేసేది ఉంటే మరి మంత్రి గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ ఎవరైనా సరే న్యాయం చేయాలని చెప్పేసి మా డిమాండ్ అండి.
ఇంక రెండు నెలలే టైం ఉంది. ఈ రెండు నెలల టైం తలదాచుకొని మీరు ఎగురుతారేమో, తర్వాత మీరు ఏం చేస్తారు? దాక్కోవాల్సిందే. ఎటు వెళ్తారో తెలియదు. మేము మా ఉరవడికి మీరు తట్టుకోలేరు తర్వాత. ఇది మాత్రం వాస్తవం.
ఏదైనా ఉంటే రాజకీయంగా మంచితనంగా మాట్లాడుకోవాలి, అంతేగాని ఇష్టం వచ్చినట్టు నోరు పారేసుకుంటే కనుక ఇప్పుడు నేను ఏ విధంగా అయితే మాట్లాడానో అదే విధంగా ఉంటుంది.